ఈ కాస్టింగ్ గురించి డెఫినెట్లీ తనకి ఇవ్వాలి. ఏంటంటే <clears throat> చాలా డిఫరెంట్గా ఆలోచిస్తాడు కాస్టింగ్ గురించి. నేను కూడా అడుగుతుంటా, అలాగే నువ్వు ఈ క్యారెక్టర్ చూడు ఏదైనా ఆలోచించు అంట. అంటే ఏంటంటే సంబంధం లేకుండా ఆలోచిస్తాడు. ఎవరో కమెడియన్ అంటే అతను విలన్ అంటాడు, లేకపోతే ఎవరో విలన్ అంటే తను కమెడియన్ అంటాడు, అట్లా మార్చేస్తుంటాడు తను.
ఎస్.
సో అంటే నేను ఏమో నాకు సరిగ్గా గుర్తులేదు ఆ కాన్వర్జేషన్ యాక్చువల్గా. సో బిగినింగ్ నేను ఎప్పుడు వెరీ బిగినింగ్ అనుకున్నా ఫఫా గురించి, ఫఫా అయితే బాగుంటుంది అనుకుని. బట్ ఎలా ఉందంటే బయట అంత ప్రొసీజర్ తన గురించి వేరే సినిమాలు చేస్తున్నాడు, తను అట్లా ఇళ్ళలో రకరకాల ఇది ఉంది. సార్ ఆగిపోయాను. సో తర్వాత డిస్కషన్ వచ్చినప్పుడు ఎట్లా అంటే నువ్వు వెంటనే అప్రోచ్గా చాలా బాగుంటుంది. యాక్చువల్గా నేను నువ్వు వెళ్ళు వెంటనే కలువు అది ఇది అని. సో నేను వెళ్ళాను. వెళ్ళిన ఫస్ట్ డైలాగ్ ఏంటంటే తను చూసిన ఇమ్మెన్స్ రెస్పెక్ట్ అనుకో, అంటే నేనంటే అంత ప్రేమ సార్ కూర్చుని సార్ నేను సినిమా చేస్తానని చెప్పేసాడు తను. వాళ్ళ ఫస్ట్ వెళ్ళిన వెంటనే ఫఫా వైఫ్ ఆవిడ ఉన్నారు కదా,
నజరియా.
నజ్రియా గారు.
సో తను వెళ్ళేటప్పుడు చెప్పానంట, నేనంటే సుకుమార్ సార్ వస్తే నువ్వు ఓకే అని చెప్పు, నువ్వు క్వశ్చన్లు అడక్కు, నువ్వు కథ అడక్కు.
<laughs>
అంటే రంగస్థలం చూశారు ఇద్దరు, రంగస్థలం చూసి చాలా ఇష్టం ఇద్దరికి కూడా.
వావ్.
అని ముందు తను ఆ విషయం చెప్పడం గొప్ప విషయం అసలు. ముందు తనకి ఇలా నా వైఫ్ ఇలా చెప్పారు, చెప్పింది తను ఇట్లా అని చెప్పడం అది. తర్వాత ఊరికి ఇలా ఉంటుంది సినిమాని ఎక్స్ప్లెయిన్ చేశాను, కానీ తన క్యారెక్టర్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి. నేను యాక్చువల్గా తన క్యారెక్టర్ ఎక్స్ప్లెయిన్ చేశాను.
నన్ను కూడా అప్రిషియేట్ చేయి, నువ్వు కూడా నాకేం కథ చెప్పలేదు, నేను ఓకే అన్నా. సారీ, ఓకే సరదాగా అన్నా.
నేను.